ఓం మణి పద్మేహం. The news minute అనే ఒక వెబ్సైట్లో ఒక ఆర్టికల్ ఒకటి చూశాను. ఈ ఆర్టికల్ రాసింది ఎవరంటే నారి కామాక్షి. నేను ఈ ఆర్టికల్ చూసేదానికి ముందు ఒక వీడియో చూశాను, ప్రొఫెసర్ రమేష్ అని ఆయన చేసి ఉన్నారు. ఏంటా అని మొత్తం వీడియో అంతా చూశాను, అది కూడాను. సరే ఒకసారి ఆర్టికల్ చదువుదామని తీశాను. ఈ యొక్క ఆర్టికల్ మీద ఈ యొక్క నారి కామాక్షి అనేటువంటి ఈ అమ్మాయి మీద, ఈ అమ్మాయి కర్ణాటకకు సంబంధించినటువంటి అమ్మాయి, దళిత అమ్మాయి. ఈ ఈ యొక్క ఆర్టికల్ మీద ఎవరు కూడా వీడియోలు చేయలేదు ఎక్కడ, ఈవెన్ మెయిన్ స్ట్రీమ్లో కానివ్వండి, ఈ న్యూస్ పేపర్స్లో కూడా ఎక్కడ రాలేదు. అదేవిధంగా ఈ యూట్యూబ్లో కూడాను ఎక్కడ కూడా నాకు కనపడలా. ఆయన రమేష్ గారు ఒకరు చేశారు. ఈ మొత్తం చదివిన తర్వాత, ఈ యొక్క ఆర్టికల్ మొత్తం చదివిన తర్వాత చాలా బాధేసింది. ఈ ఆర్టికల్ యొక్క సారాంశం ఏంటంటే, ఈ నారి కామాక్షి అనేటువంటి ఒక అమ్మాయి ఒక దేవదాసి కూతురు. కర్ణాటకలో ఉంటారు వీళ్ళు. ఒక దేవదాసికి, గుడిలో దేవదాసిగా ఉన్నటువంటి ఆవిడికి, ఒక మహిళకి జన్మించినటువంటి వ్యక్తే ఈ నారి కామాక్షి అనేటువంటి ఈ అమ్మాయి. ఈ అమ్మాయి పీజీ చేసి ఉంది, బాగా చదువుకుంది. వాళ్ళ అమ్మ చాలా కష్టపడి ఈ అమ్మాయిని చదివించిందంట. అంటే ఈ వ్యవస్థలో బయటికి తీసుకురావాలి అని, ఒక కొత్త వ్యవస్థని మనం ప్రపంచానికి పరిచయం చేద్దాం అన్నటువంటి ఒక మంచి ఉద్దేశంతో వీళ్ళ మదరు ఈ యొక్క ఈ అమ్మాయిని చదివించి పీజీ చేసింది. ఈ అమ్మాయి ఢిల్లీలో ఒక ఆర్గనైజేషన్లో ఈ అమ్మాయి జాబ్ చేస్తుంది ఢిల్లీలో. సో ఇక్కడ ఏంటంటే మెయిన్ ఈ అమ్మాయి యొక్క ఆవేదన కానివ్వండి, ఇంకేదైనా అనుకోండి, ఈ అమ్మాయి యొక్క మెయిన్ కాజ్ ఏంటంటే, ఈ అమ్మాయికి ఫారిన్ నుంచి పిహెచ్డి చేసేదానికి ఆహ్వానం వచ్చింది ఈ అమ్మాయికి. సో ఈ అమ్మాయి ఫారిన్ వెళ్ళాలి, అబ్రాడ్ వెళ్ళాలి. అబ్రాడ్ వెళ్ళాలంటే పాస్పోర్ట్ అవసరం. సో ఈ అమ్మాయి ఏం చేసిందంటే పాస్పోర్ట్ అప్లై చేసేదానికోసం ఢిల్లీలో ఉన్నటువంటి పాస్పోర్ట్ ఆఫీస్కి వెళ్ళి అప్లికేషన్ ఫిల్ చేసి వాళ్ళకి ఇచ్చింది. వాళ్ళకి ఇచ్చిన తర్వాత వాళ్ళు మొత్తం దాన్ని చెక్ చేసిన తర్వాత ఈ అమ్మాయిని అడిగారు, ఇక్కడ మీరు ఫాదర్ కాలము ఎంటీగా వదిలేశారు దేనికోసం అని అడిగారు. సో ఈ అమ్మాయి ఏంటంటే దానికి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చింది, నాకు ఫాదర్ ఉన్నాడండి, అన్న వెంటనే వాళ్ళు కొంచెం అవహేళనగా ఇన్సల్ట్ చేస్తూ నవ్వటం, నీకు ఫాదర్ లేకుండా ఎలా పుట్టావు అని అన్నారంట ఈ అమ్మాయిని. కానీ ఈ అమ్మాయి చాలా బాధపడింది. ఎందుకంటే ఈ అమ్మాయి ఒక దేవదాసి కూతురు కాబట్టి ఈ అమ్మాయికి ఫాదర్ ఉండడు. సో అసలు దేవ దేవదాసి వ్యవస్థ అంటే ఏమిటి అన్నది నేను ఫర్దర్ చెప్తాను. ఒక ఫైవ్ మినిట్స్ దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ ఏంటంటే ఈ అమ్మాయి కొంచెం ఫీల్ అయింది, బాగా ఫీల్ అయ్యి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసింది, ఇది నేను ఒక దేవదాసి కూతుర్ని, నాకు తండ్రి ఉండడు, సో నాకు తల్లి ఒకటే ఉంటుంది అని చెప్పి ఆ అమ్మాయి ఆ యొక్క సర్టిఫికేట్స్ కానివ్వండి, గవర్నమెంట్ ఏదైతే కర్ణాటక గవర్నమెంట్ అఫీషియల్గా దేవదాసులకి ఇచ్చేటటువంటి సర్టిఫికేట్స్ అది చూపించింది. ప్లస్ ఈ అమ్మాయి యొక్క ఆధార్ కార్డు చూపించింది. అదేవిధంగా ఓటర్ ఐడి కార్డు కూడా, ఏదైతే ఇండియన్ గవర్నమెంట్ నుంచి ఏమేమి కావాలో అవన్నీ సబ్మిట్ చేసింది ఈ అమ్మాయి ఆ పాస్పోర్ట్ ఆఫీస్కి. నువ్వు ఫాదర్ లేకుండా ఎలా పుట్టావు అని అడిగాడంట ఆ పనికి మాలినోడు ఎవడో మరి. ఈ అమ్మాయి అంతా ఆ లెటర్లో రాసింది. మీరు మీకు కావాలంటే ఈ యొక్క లింక్ నేను కామెంట్లో పెడతాను, ఎవరైనా చూడొచ్చు, ఎవరైనా చూడొచ్చు, నేను కామెంట్లో పెడతాను. ఈ అమ్మాయి పోస్ట్ చేసినటువంటి వెబ్సైట్ వచ్చేసి the news minute అనే దాంట్లో వచ్చింది. అదేవిధంగా సేమ్ ఈ యొక్క ఆర్టికల్ the wire అనేటువంటి వెబ్సైట్లో కూడా వచ్చింది. ఇదంతా ఇంగ్లీష్లో రాసింది మొత్తము. మీరు కావాలంటే ఆసక్తి ఉన్నోళ్ళు చదవచ్చు ఈ యొక్క ఆర్టికల్ని. అలా అడిగిన వెంటనే ఈ అమ్మాయికి చాలా బాధేసి, సరే వాళ్ళు రిజెక్ట్ చేశారు, ఇది అవదమ్మా, మీకు కంపల్సరీ ఫాదర్ అనేది నేమ్ ఉండాలి, ఫాదర్ నేమ్ లేకపోతే కష్టము, మీకు ఒకవేళ నేను దీన్ని యాక్సెప్ట్ చేసినా పోలీస్ డిపార్ట్మెంట్ ఎంక్వైరీకి వచ్చినప్పుడు కంపల్సరీ మీకు దీన్ని రిజెక్ట్ చేస్తారు అని చెప్పారు. ఆమె ఒక టూ త్రీ టైమ్స్ రిక్వెస్ట్ చేసింది, కానీ వాళ్ళు ఎలాంటి రెస్పాన్స్ లేదు. ఇదే విధంగా ఆవిడ్ని అవమానించడం అనేది చేస్తున్నారు, లేది ఫాదర్ లేడు, ఫాదర్ లేకుండా నువ్వు ఎలా పుట్టావు అని. ఆమె ప్రతిసారి ఇది ఎక్స్ప్లెయిన్ చేస్తూనే ఉంది, నేను దేవదాసి కూతుర్ని, నాకు ఫాదర్ ఉండడు అని. సరే, ఇంకా అక్కడ అవ్వలేదు, ఢిల్లీలో అవ్వలేదు. సరే, ఆమె సొంత రాష్ట్రమైనటువంటి కర్ణాటకకు వచ్చింది. కర్ణాటకకు వచ్చి అక్కడ పాస్పోర్ట్ ఆఫీస్లో సేమ్ ఇలానే అప్లికేషన్ ఎన్ని ఫిల్ చేసి ఇస్తే వాళ్ళు కూడా సేమ్ క్వశ్చన్ని రైజ్ చేశారు. ఇక్కడ మీరు ఫాదర్ దగ్గర కాలం ఎంటీగా వదిలేరు, దేనికి ఫాదర్ నేమ్ ఎందుకు రాయలేదు అంటే ఆమె మళ్ళీ చెప్పింది, నాకు ఫాదర్ లేడు, నేను వచ్చేసి ఈ విధంగా దేవదాసి కూతుర్ని నేను, నాకు ఫాదర్ ఉన్నాడు అని ఆవిడ ఎంతగానో ఆ అమ్మాయి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసిన వాళ్ళు పదే పదే నువ్వు ఫాదర్ లేకుండా ఎలా పుట్టావు అనేటువంటి ప్రశ్నని పదే పదే వాళ్ళు లేవనెత్తడంతో ఈ అమ్మాయికి విసుక్కొని ఏం చేయలేదు. ఒక దళిత మహిళ ఈ అమ్మాయి, ఒక దేవదాసి అట్ the same time ఒక దళిత. అప్పుడు దేవదాసులకి ఎక్కువగా ఈ దళితులను తీసుకెళ్ళి బలి చేసేవాళ్ళు, అది నేను చెప్తాను. ఇంకా ఈ అమ్మాయికి ఇలా స్ట్రైట్గా వెళ్తే రావట్లేదు అని తత్కాల్ ప్రాసెస్ ఒకటి ఉంటుంది. ఆ తత్కాల్ ప్రాసెస్లో కూడా వెళ్ళిందంట ఈవిడ. తత్కాల్ అదే అనుకుంటా, తత్కాలే కావాలా, ఈ అమ్మాయి రాసి ఉంది. ఆ ప్రాసెస్లో వెళ్ళినా కానీ సేమ్ ఇదే, ఏదైతే ఈ యొక్క పదే పదే ఆవిడ అంటుంది, నేను ఎన్నిసార్లు ప్రూవ్ చేసుకోవాలి, ఓకే, నేను ఎన్నిసార్లు అని ఒక దేవదాసి, how many times must I prove I exist అంటుంది ఆ అమ్మాయి. How many forms must I fill out to explain why I am did not have a father. నాకు ఫాదర్ లేడని నేను ఎన్నిసార్లు మీకు ఎక్స్ప్లెయిన్ చేయాలి, ఎన్నిసార్లు అప్లికేషన్లు ఫిల్ చేయాలి. మీరు ఈ ఆర్టికల్ చదివితే చాలా బాధేస్తుంది ఎవరికైనా. ఈ యొక్క దరిద్రమైనటువంటి ఈ దేవదాసి వ్యవస్థను తెచ్చిపెట్టింది ఈ భారతదేశమే కదా. ఒకప్పుడు ఉన్నటువంటి వీళ్ళే కదా ఇక్కడ పెట్టారు. మరి ఈరోజు వాళ్ళకి గవర్నమెంట్ గవర్నమెంట్ పరంగా అఫీషియల్గా లెటర్ ఇచ్చినా కానీ ఫాదర్ కావాలనటంలో వీళ్ళు ఎంత మూర్ఖులు అనుకోవాలి? వీళ్ళు మూర్ఖులు అనుకోవాలా, లేదంటే ఒక దళిత మహిళ ఈ యొక్క ఇంత స్థాయికి ఎదిగినందుకు వీళ్ళకి ఏమన్నా కడుపు మంట ఉందా? ఇది మన ప్రజలు ఆలోచించాలి. ఎందుకంటే ఇది చదివితేనే చాలా బాధ వేస్తుంది ఎవరికైనా. ఆ అమ్మాయి చాలా పెద్ద లెటర్ రాసింది, ఇదంతా నేను చదివి వినిపించలేను, తెలుగులో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చాలా బాధ వేసింది. సరే, ఆమె ఎట్టోకట్ట చేసి ఆ అప్లికేషన్ని యాక్సెప్ట్ చేసి పంపించారు. ఆమె ఎంతో రిక్వెస్ట్ చేస్తే పంపించారు. పంపించిన తర్వాత పోలీస్ అధికారి వచ్చి ఎంక్వైరీకి ఆయన కూడా సేమ్ ప్రశ్నలే లేవదీశాడు. మీకు ఫాదర్ ఎవరు, ఫాదర్ లేకుండా మీరు ఎలా దీన్ని ఫిల్ చేస్తారు, ఫాదర్ కాలం ఎలా ఎంటీగా వదిలేస్తారు అని. మళ్ళీ ఆమె కథ మొదటికి వచ్చినట్టు అన్నీ ఎక్స్ప్లెయిన్ చేసింది నీట్గా. అయినా కానీ అతను రిజెక్ట్ చేశాడు. ఫాదర్ లేకపోతే పాస్పోర్ట్ ఇవ్వకూడదా? ఇది ఎక్కడైనా రూల్ ఉందా? ఒక దేవదాసి అనేటువంటి ఒక మహిళకి పుట్టినటువంటి అమ్మాయి ఫాదర్ అయ్యి ఎవరని ఫాదర్ అని చెప్పాలి? మీకు కనీసం బుద్ధి జ్ఞానం ఉందా? మీరు మనుషులే కదా, మానవత్వం అనేది ఉందా మీకు అసలు? మీరు మానవత్వం ఉండే ఇలాగా ప్రవర్తిస్తున్నారా? ఈవెన్ పాస్పోర్ట్ కర్ణాటక కానీ ఢిల్లీ కానీ ఈవెన్ పోలీస్ ఆఫీసర్స్ కూడాను ఇది తప్పు కదా. మీరు ఆ అమ్మాయి అంతగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా కానీ ఆమె ఆమె యొక్క ఆ స్థితిని నాది ఇది పరిస్థితి అని ఆమె చెప్తున్నా కానీ మీరు దాన్ని యాక్సెప్ట్ చేయకుండా మీరు ఇది ఇదే విధంగా పదే పదే మీరు ఇలా ప్రవర్తించడం ఇది మానవత్వం అనిపిస్తుందా? ఇకపోతే ఆ అమ్మాయి చేయాల్సింది, ఒకవేళ ఈ వీడియో చూస్తే ఫాదర్ నేమ్ దగ్గర మీ మదర్ ఏ గుడిలో అయితే దేవదాసిగా ఉన్నదో ఆ గుడిలో ఉన్నటువంటి దేవుడి పేరు రాయండి. ఆయన మా తండ్రి అని చెప్పండి, లేదంటే ఆ గుడిలో పూజారి అని చెప్పండి. అప్పుడు కానీ బుద్ధి రాదు వీళ్ళకి. ఈ వ్యవస్థ ఎవరు ప్రవేశపెట్టారో అందరికీ తెలుసు. ఇది ఇక్కడ ఈ దేవదాసి వ్యవస్థ ఎవరు ప్రవేశపెట్టారన్నది అందరికీ తెలుసు. చరిత్ర చదివితే అందరికీ తెలుస్తుంది. ఈ అమ్మాయి ఎంత కష్టపడి పీజీ చేసి పిహెచ్డి కోసం ఒక మంచి అవకాశం అబ్రాడ్కి వస్తే మీరు ఇలా చేస్తారా పాస్పోర్ట్ ఇవ్వకుండా? ఈ దేవదాసి వ్యవస్థలో మెయిన్ వీళ్ళేనా ఉండేది, దళితులేనా? మిగతా అగ్రకులాలను పెట్టలేరా? వాళ్ళకేమి, వాళ్ళు పనికిరారా దేవదాసి వ్యవస్థకి? అగ్రకులాలు పనికిరారా? ఈ అమ్మాయి ఇంకోటి కూడా చెప్తుంది, ఎన్సీఈఆర్టీ ఎన్సీఆర్ ఎన్సీఈఆర్టీ అనేది దీంట్లో రెండు వేల పదిహేను టూ థౌజండ్ ఫిఫ్టీన్కి ఇక్కడ ఉన్నటువంటి దేవదాసులో ఎన్హెచ్ఆర్సీలో ఎన్హెచ్ఆర్సీలో డెబ్బై వేల మంది ఉన్నారంట ఇప్పుడు టూ థౌజండ్ ఫిఫ్టీన్కి. N H R C National Human Research Centre దాని దాని ప్రకారం చూస్తే ఇప్పటికీ దేవదాసిలో ఒక సెవెంటీ థౌజండ్ దాకా ఉన్నారంట. ఈ అమ్మాయి అన్నీ రీసెర్చ్ చేస్తుంది, వాటన్నిటి మీద ఇప్పటికీ పోరాడుతూనే ఉంది ఈ అమ్మాయి. ఈసారి మిమ్మల్ని ఎవరైనా నెక్స్ట్ టైం ఎవరైనా మీ ఫాదర్ ఎవరంటే మీరు చెప్పండి, మీ మదర్ ఏ గుడిలో అయితే దేవదాసిగా పనిచేసిందో ఆ దేవుడి పేరు చెప్పండి. అప్పుడు కానీ బుద్ధి రాదు ఈ వ్యవస్థకి. మిమ్మల్ని అడిగిన వాళ్ళకి, అదేవిధంగా మీకు ఎంక్వైరీ వచ్చి ఎవరైతే మీ అప్లికేషన్ రిజెక్ట్ చేసిన వాళ్ళకి ఎవరో మీ ఫాదర్ అని చెప్తే ఆ గుడిలో ఉన్నటువంటి పూజారి పేరో లేకపోతే ఆ గుడిలో ఉన్నటువంటి దేవుడి పేరో చెప్పండి. మా తండ్రి ఈయన అని చెప్పండి, మా ఫాదర్ ఈయన అని చెప్పండి. నెక్స్ట్ టైం మీరు అప్లికేషన్ అది రాయండి. రాస్తే అప్పుడు కానీ బుద్ధి రాదు ఈ భారతదేశానికి. ఈ వ్యవస్థ తెచ్చిపెట్టింది భారతదేశమే కదా. మీరు ఎలా ప్రశ్నిస్తారు ఇలాగా? ఒక మహిళ ఎంతో కష్టపడి చదువుకొని ఆ స్టేజ్కి వచ్చిందంటే మీరు అప్రిషియేట్ చెయ్యాలి, ఆ అమ్మాయిని ఇంకా ఎంకరేజ్ చేయాలి. ఇలాంటి అడ్డంకులు లేకుండా ఉండేదానికి మీరు ప్రయత్నించే అమ్మాయిని ఇంకా ప్రోత్సహించాల్సింది పోయి ఈ పనికి మాలిన పనులేంది? ఫాదర్ లేకుండా ఎలా పుడతారు? ఎవరైనా కానీ మహిళ ఈడు మీ ఫాదర్ అంటే తప్ప పిల్లలకి తెలియదు. ఆ విషయం మీకు తెలీదా?
ఇకపోతే ఈ దేవదాసి వ్యవస్థ అనేది పరమ దరిద్రమైనటువంటి వ్యవస్థ ఇది ఇండియాలో. దీన్ని పంతొమ్మిది వందల నలభై ఏడులోనే దీన్ని రద్దు చేశారు, దీన్ని పూర్తిగా తీసేశారు ఆ వ్యవస్థని. కానీ అక్కడక్కడ ఉన్నది అని నేను కూడా వింటున్నాను, అది ఎంతవరకు నిజం అన్నదో నాకు తెలియదు. ఇది తమిళనాడులో ఉన్నటువంటి ముత్తులక్ష్మి రెడ్డి అనేటువంటి ఒక మహిళ. ఈవిడ బహుముఖ ప్రజ్ఞాశాలి, ఈమె డాక్టర్ ఈమె, అదేవిధంగా సోషల్ రిఫార్మరు. ఈమె కూడా ఒక దేవదాసి కూతురే ఈమె. ఆ తమిళనాడులో ఉన్నటువంటి దేవదాసి వ్యవస్థలో ఆ దేవదాసి కూతురే ఈమె కూడాను. ఎవరు? ఈ ముత్తులక్ష్మి రెడ్డి అని. ఈమె ఈయన ఈ ముత్తులక్ష్మి రెడ్డి యొక్క హస్బెండ్ వచ్చేసి సుందర రెడ్డి. ఇతను ఎంతో మంచి మనసుతో ఆ అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. అమ్మాయి ఆమె ముత్తులక్ష్మి రెడ్డి. ఈవిడొచ్చేసి social reformer, women's right activi activism and writing writer కూడా ఈమె. ఇంత బాగా చదువుకున్న ఈవిడికి కూడా ఈ కులకంపు పోలేదు అప్పుడు. పంతొమ్మిది వందల నలభై ఏడులో ఈ యొక్క చట్టాన్ని తీసుకొచ్చి ఈ దేవదాసి వ్యవస్థని వీళ్ళు రద్దు చేశారు. దేవదాసి నిషేధ చట్టం నైన్టీన్ ఫార్టీ సెవెన్లో చేశారు. కానీ అక్కడక్కడ ఉన్నాయి. ఒకవేళ ఈ యొక్క ఎవరైతే ఈ అమ్మాయి ఎవరైతే ఉన్నారో నాని నా అమ్మాయి పే నారి కామాక్షి అనేటువంటి ఈ అమ్మాయి ఈ విధంగా హింసించడం అన్నది చాలా తప్పుడు ప్రవర్తన ఇది. ఈ అమ్మాయిని పాస్పోర్ట్ ఇవ్వకుండా గవర్నమెంట్ గవర్నమెంట్లు ఏం చేస్తున్నాయి? ఆల్రెడీ అందరికీ చెప్పాలి కదా, అసలు దేవదాసి వ్యవస్థ అంటే ఏందో తెలీదా మీకు? తెలియకుండానే ఢిల్లీలో మీరు ఇది చేస్తున్నారా? మా హిందూ మతం గొప్పది, హిందూ మతం గొప్పది అని చెప్పి చెప్పుకుంటున్నటువంటి యూట్యూబర్స్ కూడాను ఈ హిందూ మతంలోనే కదా ఇది ఉన్నది. ఈ దేవదాసి వ్యవస్థ ఇంకొక వేరే దాని నుంచి ఏమన్నా వచ్చిందే? రాలేదు కదా. ఇది హిందూ మతంలోనే ఉంది కదా. ఇలాంటివి జరిగినప్పుడు, ఇలాంటి న్యూస్ వచ్చినప్పుడు ఏ ఒక్క టీవీ ఛానల్ కూడా దీన్ని ప్రచారం చేయలేదు, న్యూస్ పేపర్లో రాలేదు, ఈవెన్ యూట్యూబర్స్ కూడా చేయలేదు. అంటే ఒక దళిత మహిళకి ఇలా జరిగితే ఎవరు పట్టించుకోరు ఇక్కడ, ఎందుకంటే వాళ్ళు చాలా తక్కువ వాళ్ళు అని. మీరు పెట్టిన దరిద్రమే కదా ఇది దేవదాసి వ్యవస్థ. ఎవడన్నా మీరు ఎంత దరిద్రం అంటే ఈ హిందూ దీంట్లో హిందూ మతంలో ఈ దేవదాసి వ్యవస్థ పెట్టారు. అవును, ఎవరికిచ్చి ఏం తెలియని వయసులో తీసుకెళ్ళి దేవుడికిచ్చి పెళ్లి చేస్తారు చిన్న వయసులో. వన్స్ ఆ అమ్మాయి <clears throat> వయసుకు వచ్చిన తర్వాత ఆ ఊర్లో ఉన్నటువంటి ఏ అయితే ఆంబోతులు ఉంటాయో అందరు వెళ్ళి ఆ యొక్క దేవదాసి మీద, ఆ అమ్మాయి మీద సెక్సువల్ అబ్యూజ్ చేస్తారు వెళ్ళి. ఇదే నా హిందూ మతం యొక్క గొప్పతనం?
ఇదేనా? ఆలోచించాలి అందరూ, ప్రతి ఒక్కరూ ఆలోచించాలి. దేవుడికి పెళ్లి చేశారు, ఆ ఆ గుడిలో ఉండేటువంటి దేవుడికి పెళ్లి చేశారు. ఎక్స్ వై జెడ్ ఎవరో దేవుడు ఉన్నాడు అక్కడ. ఆ దేవుడికి పెళ్లి చేసినప్పుడు ఆమె ఆ దేవుడికే సొంతం కదా. ఊళ్ళో వాళ్ళందరూ వచ్చి ఎలా అనుభవిస్తారు, ఎలా సుఖిస్తారు? చిన్న పెద్ద తేడా అనేది ఏం ఉండదు. ఎవరైనా వెళ్ళి ఆ గుడిలో ఉండే పూజారితో సహా. ఇదేనా హిందూ మతం యొక్క గొప్పతనం? చాలా షేమ్ ఇది. ఇప్పుడు మీకు భార్య పిల్లలు ఉంటారు, మీ భార్యను వేరే వాడు సెక్సువల్ అబ్యూజ్ చేస్తే మీకు ఎలా ఉంటుంది? దేవుడు ఉన్నాడు ఉన్నాడు అన్నారు కదా, ఇంతమంది వెళ్ళే గుడిలో ఆమె చేత సెక్సువల్ అబ్యూజ్ చేస్తూ ఉంటే దేవుడు ఏం చేస్తున్నాడు? పెళ్లి చేసుకున్న దేవుడు ఏం చేస్తున్నాడు? గుడ్డు గుర్రానికి పళ్ళు తోముతున్నాడా, లేకపోతే గుడ్డు మీద ఏకలేమన్నా పీకుతున్నాడా? ఆలోచించాలి అందరూ, ప్రజలు కూడా ఆలోచించాలి. ఒక దళితులను తీసుకెళ్ళి పెడతారా? మీ భార్యలను మీ పిల్లలను పెట్టండి దేవదాసి కింద. చాలా షేమ్ ఇది, ఒక హిందూ మతానికి చాలా.